ఉన్నతమైన విలువలతో కలిగి అధికారులతో చక్కని సమన్వయంతో పనిచేసేటువంటి వారు రావడం, వారు ఇక్కడికి మనల్ని ఆహ్వానించడం అనేది మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నారాయణపేట జిల్లా తరఫున ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మా ఉద్యోగులకు రక్షణగా పాశవిక దాడులను పాశవిక దాడులను ఉద్యోగులపై పాశవిక దాడులను ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ఉద్యోగులపై దాడి చేసిన గుండాలారా, ఖబర్దార్ ఉద్యోగ. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ తహసీల్దార్ గారు, అక్కడ వచ్చిన అధికారులు మీకు న్యాయం చేయడానికి వచ్చారు. చర్చించుకోవాలి, చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం అయితే తప్ప ఇట్లా దాడులు చేస్తే మీరు ఎలాంటి లబ్ధిని పొందలేరు. ఇట్లాంటి దాడులు అనేది ఒక ఉన్నతమైనటువంటి అధికారుల మీద, రక్షణ ఉన్నటువంటి అధికారుల మీద వాళ్ళ దాడిని చూస్తే చాలా దారుణం అనిపించింది. అసలు మనం ఎక్కడ ఉన్నాము, ఏ వ్యవస్థలో ఉన్నాము? అంత పాశవికంగా రాళ్లతో కొట్టడము, అసలు అద్దాలు కొట్టడము, కర్ర కర్రలతో కొట్టడం అనేది దుర్మార్గమైన చర్య. ఇట్లాంటి చర్యలు దయచేసి మీకు అన్యాయం జరిగితే ప్రభుత్వాలకు విన్నవించండి. ఎవరో ప్రేరేపిస్తే, వాళ్ళ అవకాశవాదులు ప్రేరేపిస్తే అట్లాంటివి ఏవి కూడా మీరు తీసుకోవద్దని చెప్పేసి, మీకు న్యాయం జరగదని చెప్పేసి భవిష్యత్తులో ఖచ్చితంగా ఎవరైతే దాడి చేసినా వాళ్ళ మీద క్రిమినల్ చర్య క్రిమినల్ చర్య తీసుకోవాల్సిందే. వాళ్ళని ఖచ్చితంగా ఏ కోణమైనా సరే, వాళ్ళకి ఏ కోణమైనా మేమంతా కూడా గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ తహసీల్దార్ గారికి, అందరికీ ఉద్యోగుల ఫ్యామిలీగా మేమందరం కూడా వాళ్ళకి అండదండగా ఉంటాం, వాళ్ళతో కలిసి పనిచేస్తాం. మరొక్కసారి అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తున్నాం సార్, మీరు ఎలాంటి ఇట్లాంటి దుర్మార్గుల పట్ల, అట్లా దాడి చేసే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండి కొంత ప్రభుత్వం మీద రాళ్ళేసేటటువంటి బురద చల్లేటటువంటి ప్రయత్నం జరుగుతున్నది. ఉద్యోగులు మేము ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా అమలు చేసే వాళ్ళం మేము ప్రభుత్వానికి, తర్వాత ప్రజలకి మేము అనుసంధానకర్తలుగా పనిచేస్తాం. మీకు వచ్చే ప్రతి స్కీమ్ కూడా మేము ఉద్యోగులు ఇంప్లిమెంట్ చేయాల్సిందే, మా అధికారులు ఇంప్లిమెంట్ చేయాల్సిందే, మా ఉద్యోగులు పనిచేయాల్సిందే. మేము మీ కుటుంబ సభ్యులుగా భావించండి. చక్కని సమన్వయంతో మీకు రావాల్సినటువంటి పదంతలు తీసుకోండి, మీకు కావాల్సిన కంపాషన్ తీసుకోండి, లేకపోతే అది ఇంకేమైనా చేసుకోండి. కానీ ఈ పాశవిక దాడి అనేది మంచిది కాదు. దీన్ని ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాంటి ఎవరైతే దాడులు చేసినారో వాళ్ళని ఖచ్చితంగా వెంటనే తక్షణమే క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టకపోతే ఈ కార్యాచరణ ఉధృతమవుతామని చెప్పేసి రాష్ట్ర ఉద్యోగులు మీరు ధైర్యంగా పనిచేయండి. మీకు అంతా కూడా మేము కుటుంబ సభ్యులుగా అందరం అండగా ఉంటాం. ఒకరికొకరు మనం చేతి చేతులు కలుపుకొని మన ఉద్యోగుల యొక్క ఆత్మస్థైర్యాన్ని కాపాడుకుంటూ ప్రజలను కాపాడుకొని ప్రభుత్వంతో సమన్వయంతో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాగ.